భారత్ లో సివిల్ సర్వీసుల చరిత్ర. మన దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్న కేడర్ ఆధారిత సివిల్ సర్వీసుల వ్యవస్థ వాస్తవానికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తమ పాలన ప్రారంభమైనప్పుడు ప్రవేశపెట్టింది. అంతకుముందు మన దేశాన్ని పాలించిన హిందూ, ముస్లిం రాజులు తమ సొంత పరిపాలన వ్యవస్థలను అమలు చేసి వాటి నిర్వహణకు అవసరమైన సిబ్బందిని నియమించుకునేవారు. అయితే వారు సిబ్బంది నియామకాలు, వారికి శిక్షణ వంటి అంశాలలో వ్యవస్థీకృత విధానాలను ఏనాడూ అనుసరించలేదు. తరువాత పాలనా పగ్గాలు చేపట్టిన British East India Company cadre ఆధారిత సివిల్ సర్వీస్ వ్యవస్థను ప్రవేశపెట్టడంతో నాటి బ్రిటిష్ ఇండియాలో పటిష్టమైన పాలనా యంత్రాంగానికి పునాది పడింది. తరువాతి కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలోనూ, అనంతరం రాణి పాలనలోనూ సివిల్ సర్వీసుల వ్యవస్థ అనేక మార్పులకు లోనై క్రమంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. తొలుత 1740 కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీ తమ పాలనపై దృష్టి కేంద్రీకరించటానికి ఒక అధికార వ్యవస్థ అవసరమని భావించింది. అప్పటి వరకు వాణిజ్య కార్యకలాపాలపైనే దృష్టి పెట్టిన ఈ కంపెనీ అప్పుడప్పుడు, ఇంకా చెప్పాలంటే అరుదైన సందర్భాలలో మాత్రమే అధికార యంత్రాంగంతో వ్యవహరిస్తూ వచ్చింది. ఆ సమయంలో తమ ఆధీనంలో ఉన్న ప్రాంతాలలో పాలనా వ్యవహారాలు కొనసాగించటానికి కొంతమంది నిపుణులైన అధికారులతో ప్రత్యేక యంత్రాంగం అవసరమని కంపెనీ భావించింది. ఆ సమయంలో కంపెనీలో పనిచేసే ఉద్యోగులు సాధారణంగా దూరదృష్టి కలిగిన యువత కావటం విశేషం. ఈ సమయంలోనే నాలుగంచెల రెగ్యులర్ సివిల్ సర్వీసుల వ్యవస్థను ప్రవేశపెట్టారు. అప్రెంటిస్ అంటే శిక్షణార్థులు, writers, junior factors, senior factors అన్న ఈ నాలుగంచెలలో పనిచేయటానికి అవసరమైన అర్హత మాత్రం ఒక్కటే: మంచి అవగాహన, రచనా సామర్థ్యం, తర్వాత వారికి సాధారణ వాణిజ్య ఖాతాల నిర్వహణపై ఒక అవగాహన కూడా ఉండాలి. అంతేకాక ఈ నాలుగంచెల వ్యవస్థలో ఏదో ఒక స్థాయిలో నియామకం కోరుకునే అభ్యర్థి దానికి దరఖాస్తు చేస్తూ కంపెనీ డైరెక్టర్లలో ఒకరి సిఫార్సును పొందగలిగే స్థాయిలో ఉండాలి. ఈ వ్యవస్థలో రెండో దశ 1741 1833 మధ్యకాలంలో నడిచింది. 1757లో జరిగిన ప్లాసీ యుద్ధంతో ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్పై తన పట్టును మరింత బిగించింది. తరువాత క్రమంగా బీహార్, ఒడిషా తదితర రాష్ట్రాలను ఆక్రమిస్తూ మొత్తం భారతదేశాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఫలితంగా వారికి వ్యాపారం తగ్గి పాలనాభారం పెరిగింది. కంపెనీకి అపరిమితమైన అధికారం లభించడంతో పాటు బాధ్యతలు కూడా దానికి జతపడ్డాయి. దీనితో పాటు వివిధ స్థాయిల ఉద్యోగులు కూడా ఈ కంపెనీ సర్వీసుల్లోకి వచ్చారు. వీరందరికీ శిక్షణా కార్యకలాపాలను నిర్వహించేందుకు ఈస్ట్ ఇండియా కంపెనీ 1806లో ఒక కళాశాలను ఏర్పాటు చేసింది. దానిలో అడ్మిషన్లను అప్పటి ఇండియా హౌస్ నిర్వహించే ప్రాథమిక పరీక్ష ద్వారా నిర్వహించేవారు. కంపెనీ డైరెక్టర్లు నామినేట్ చేసే అభ్యర్థులు మాత్రమే ఈ కాలేజీలో చేరేందుకు అర్హులు. వీరందరూ ప్రాచీన పాఠ్యాంశాలతో పాటు లెక్కలను కూడా అభ్యసించి సంబంధిత పరీక్షలు ఉత్తీర్ణులు కావాల్సి ఉంటుంది. అభ్యర్థుల భావి జీవితానికి, భారత్లో పనిచేసేందుకు అవసరమైన పరిస్థితులకు ఉపయోగపడే విధంగా నాడు ఈ సిలబస్ను రూపొందించారు. ఈ విధానం 1853లో చార్టర్ చట్టం వచ్చే వరకు కొనసాగింది. ఈ చట్టం ద్వారా కంపెనీ డైరెక్టర్ల నామినేషన్ విధానం స్థానంలో పోటీ పరీక్షల విధానం అమల్లోకి వచ్చింది. ఇక ఈ పరీక్షల విధానంలో 1833లో ప్రారంభమైన మూడో దశ బ్రిటిష్ పాలన చివరి వరకు కొనసాగింది. ఇప్పుడు బ్రిటిష్ పాలన దేశవ్యాప్తంగా విస్తరించింది కనుక బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, దాని ఉద్యోగులు తమ ప్రాంతాలకు మాత్రమే పరిమితం కావాల్సి వచ్చింది. ఆయా ప్రాంతాలను పరిపాలించేందుకు సుశిక్షితులైన ఉద్యోగుల అవసరం ఏర్పడింది. దీనితో అందుకు తగిన ఏర్పాట్లు చేశారు. కేవలం పోటీ పరీక్షల ద్వారా మాత్రమే ఎంపికయ్యే సివిల్ సర్వీస్ కేడర్ను వారు అప్పటికే పూర్తి నిర్వహణలోకి తెచ్చారు. ఇటువంటి పోటీ పరీక్షల విధానం ద్వారా నాడు భారత్లో కొనసాగిన బ్రిటిష్ ప్రభుత్వానికి అత్యంత సమర్థులైన అధికారులను అందించగలమని వారు భావించారు. 1873లో అమల్లోకి వచ్చిన చార్టర్ చట్టం భారతీయులు లేదా బ్రిటిష్ ఇండియాకు చెందిన వారిని కూడా సివిల్ సర్వీసుల్లోకి అనుమతించింది. అయితే వారి ఆర్థిక, సామాజిక పరిస్థితుల దృష్ట్యా వారు ఇంగ్లండ్కు వెళ్లి ఈ పరీక్షల్లో పోటీ పడలేకపోయేవారు. వాస్తవానికి 1870లో నాటి బ్రిటిష్ పార్లమెంట్ ఆమోదించిన చట్టం ద్వారా భారతీయుల ప్రతిభా సామర్థ్యాలకు గుర్తింపునివ్వడంతో పాటు వారికి సివిల్ సర్వీసుల ఉద్యోగాలకు అదనపు సౌకర్యాలను కూడా కల్పించారు. భారతీయుల్ని జూనియర్ సివిల్ అధికారులుగా నియమించే విధంగా అవకాశాలను కల్పించేందుకు కొన్ని పోస్టుల్ని దిగువ స్థాయి సర్వీసులకు కూడా బదిలీ చేయవచ్చని 1886లో అచిన్సన్ కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఈ సిఫార్సుల మేరకు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం 108 పోస్టులను ప్రొవిన్షియల్ సర్వీసులకు బదిలీ చేసింది. ఈ సర్వీసులకు భారత్లో కూడా పోటీ పరీక్షలు నిర్వహించాలని భారతీయులు డిమాండ్ చేసేందుకు ఈ చర్య ప్రోత్సాహం కల్పించిందని చెప్పొచ్చు. అయితే ఈ డిమాండ్ను నాటి ప్రభుత్వం నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. అయితే భారత్లో కూడా సమాంతర పోటీ పరీక్ష నిర్వహించాలన్న డిమాండ్ను తోసిపుచ్చిన ఐలింగ్టన్ కమిషన్ భారతీయులకు ఈ సర్వీసుల్లో కనీసం 25% మేర రిజర్వేషన్ కల్పించాలని సిఫార్సు చేసింది. అప్పటికి ఈ సర్వీసుల్లో కొనసాగుతున్న భారతీయుల సంఖ్య 5% మించకపోవడంతో ఐలింగ్టన్ కమిషన్ ఈ సిఫార్సు చేసినట్టు తెలుస్తోంది. క్రమంగా ఈ సర్వీసుల్లోకి ప్రవేశించే భారతీయుల సంఖ్య ఏటా 1.5% వంతున 33%కి చేరింది. దీంతో పాటు సివిల్ సర్వీస్ కమిషన్ పర్యవేక్షణ, పోటీ పరీక్షల విధానాన్ని కూడా భారత్లో ప్రవేశపెట్టారు. ఈ విధానం 1923 వరకు కొనసాగింది. తరువాతి కాలంలో ఏర్పడిన లీ కమిషన్ సివిల్ సర్వీసుల్లో 40% మేర యూరోపియన్లకు, మరో 40% భారతీయులకు రిజర్వ్ చేయాలని, మరో 20% పోస్టుల్ని పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని సిఫార్సు చేసింది. ఈ విధానం భారత్కు స్వాతంత్రం వచ్చే వరకు కొనసాగింది. కాగా 1919లో భారతీయుల నియామకం ప్రారంభమైన నాటి నుంచి, ముఖ్యంగా 1939 తరువాత మన దేశీయులు ఈ సర్వీసులపై తమ పట్టు క్రమంగా పెంచుకుంటూ వచ్చారు. 1947లో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి వరకు ఉన్న ఇండియన్ సివిల్ సర్వీస్ పేరును ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్గా మార్చారు. దాదాపు శతాబ్దన్నర కాలం పాటు భారత్లో బ్రిటిష్ సామ్రాజ్యానికి మూలస్తంభంగా నిలిచిన ఈ సివిల్ సర్వీసుల వ్యవస్థ నాటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులకి, ముఖ్యంగా జాతీయోద్యమ కాలంలో తలెత్తిన తీవ్రవాద పరిస్థితుల్లో శాంతి భద్రతల పరిరక్షణకు బాగా ఉపయోగపడిందని చెప్పాలి. ప్రతిష్టాత్మకంగా మారిన ఈ వ్యవస్థ నాటి సమాజంలో ఒక సంపన్న వర్గాన్ని కూడా సృష్టించింది. అంతేకాదు, వివిధ స్థాయిల్లో బలము, సామర్థ్యము, వర్గస్పృహ కలిగిన ఒక ప్రత్యేక వర్గాన్ని కూడా సృష్టించింది. నాటి బ్రిటిష్ పాలనా కాలంలో సివిల్ సర్వీసుల ప్రాథమిక లక్షణం సుశిక్షితులైన పాలకవర్గం బ్రిటిష్ వారి అధికారాన్ని సుస్థిరం చేసి నిరంతరాయంగా కొనసాగేందుకు వీలుగా ఈ సర్వీసులకు రూపకల్పన జరిగిందన్న విషయాన్ని మనం గమనించవచ్చు. చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో? ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాల్ని, సూచనలు కూడా మాకు అందించటం.